ఫ్రెండ్స్, నిహారిక అయితే పచ్చడి కోసం పొయ్యి మంటేస్తూ ఉంది చేయడానికి. పొయ్యి మండట్లేదు, స్మోక్లో స్నానం చేస్తుంది.
స్నానం చేస్తున్నానా?
చూడు, ఒక చిన్న ఆలోచన మనకి ఎంత నీడిచ్చిందో, చల్లదనాన్ని ఇచ్చిందో. ఆ? ఇప్పుడు ఓకేనా?
ఓకే.
ఈ బీరకాయ చెట్టు కూడా పూతేస్తా ఉంది ఫ్రెండ్స్. ఇటు ఒకటి వేసాం కదా అప్పుడు మనం.
బీరకాయ చెట్టు పూతేస్తుంది కరెక్టే.
ఇదిగో ఇటు కూడా.
ఇప్పుడు నువ్వు బావా, ఇప్పుడు నువ్వు పందిరి మీద అల్లుకుంటుందని పైకి అల్లిచ్చేసావు పందిరికి. మళ్ళీ రివర్స్ వస్తుంది ఏంది, కిందకి వచ్చేస్తుంది తీగ.
పైన అల్లుకుంటే కొద్దిగా అల్లియాలి మనమే.
ఇప్పుడు ఈ తీగ ఏమంటే వెళ్ళిపోతుంది.
ఇటు వల్ల ఉంటే వెళ్ళిపోద్ది అనమాట తీగ.
ఇప్పుడు సొరకాయ తీగ ఏమంటే మామూలుగానే బాగానే వెళ్తుంది పైకి.
అదే అదే.
ఇప్పుడు ఈ తీగ చూడు రిటర్న్ వస్తుంది.
ఇక్కడ ఏమైనా కర్రలు నాడదామా? చిన్న పందిరిలాగేస్తే ఇక్కడ చుట్టూ కర్రలు 3 కర్రలు నాటామనుకో దాని మీదే పడిపోతాయి. నిహారిక చూపి నువ్వేం రెడీ చేసుకున్నావు ఏంటనేది. ఇదిగోండి ఫ్రెండ్స్, మినపప్పు పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నిహారిక రెడీ చేసుకుంది. చూసారా, 5 టమోటాలు నీట్ కట్ చేసుకుంది. చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టేసుకుంది ముందుగానే. ఎర్రగడ్డ కట్ చేసుకుంది. పచ్చిమిర్చి కూడా మాకు నలుగురికి సరిపడా పచ్చిమిర్చి తీసుకొని అడ్డంగా తుంచేసుకుంది. ధనియాలు ఎన్ని స్పూన్లు నిహారిక?
స్పూను.
స్పూను. జీలకర్ర స్పూను.
స్పూను.
ఈ మినపప్పు వచ్చేసి 30 రూపాయలకి ఫ్రెండ్స్. ఇది మా నలుగురికి సరిపోతుంది, 2 పూటలకు వస్తుంది అనమాట. మినపప్పు వచ్చేసి 30 రూపాయలకి. ఇప్పుడు కళాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకొని ముందుగా ఏమి వేయించుకుంటావు?
ఆయిల్ ఎక్కువ వేయకుండా కొద్దిగా వేయాలి. ముందు మినపప్పు వేస్తా.
ఫస్టా? ఓకే. ఆయిల్ ఎంత వేసుకుంటావు అయితే?
కొంచెం, ఎందుకంటే ఎక్కువ ఆయిల్ అవసరం లేదు టమోటాకి.
ఓకే,
అంతే,
కొంచెం అంటే అర స్పూన్ వేసింది ఫ్రెండ్స్. కొంచెం కొంచెం అట్లా వేసింది అనమాట.
అర స్పూన్ కూడా తక్కువే. ఇప్పుడు మినపప్పు
మినపప్పు బాగా దోరగా వచ్చేంత వరకు ఏం చేసుకుందాం.
వేయించుకోవాలి.
మినపప్పు ఈ మాత్రం దోరగా వచ్చిన తర్వాత దించేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ కళాయి పొయ్యి మీద పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ కళాయిలో పోసుకొని వేడెక్కిన తర్వాత ఏం వేస్తాం నిహారిక అందులో?
పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ 3 ఐటెం పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఆ 3 ఐటమ్స్ వేసుకొని దోరగా వేయించుకోవాలా? ఓకే.
దోరగా వేయించేసుకొని ఇప్పుడు మినపప్పు తీసి పెట్టుకున్నాం కదా, అదే గిన్నెలో పెట్టేసుకోవాలి.
ఓకే.
అంతే.
ఇప్పుడు ధనియాల జీలకర్ర కూడా వేసేద్దాం. దోరగా వచ్చిందా తెంపేద్దాం.
ఈ మాత్రం వేగిన తర్వాత తీసి మినపప్పు మనం దీనిలో తీసి పెట్టుకున్నాము. అందులోనే ఈ పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు కూడా తీసి పెట్టేసుకుందాం. తర్వాత అదే కళాయిలో ఇంకొక 2 స్పూన్లు ఆయిల్ పోసుకొని ఈ టమోటాని మగ్గిచ్చేసుకుందాం. టమోటాలు బాగా మగ్గేంత వరకు మగ్గిచ్చేసుకుందాం. ఫ్రెండ్స్, టమోటా కూడా చూసారా, ఈ మాత్రం మగ్గాలి. ఈ మాత్రం మగ్గితేనే బాగుంటుంది. ఇప్పుడు నిహారిక రోల్ని బాగా నీట్గా శుభ్రంగా కడుక్కొని తుడుచుకుంటుంది. ఇప్పుడు ఫస్ట్ అందులో మినపప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు వేయించి పెట్టుకున్నాం కదా, ముందే వేసేసి దంచుకుందాం. బాగా మెత్తంగా కాకుండా కచ్చా బచ్చగా దంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కచ్చబచ్చగా దంచుకున్నావా?
దంచుకున్నాం.
ఇదో ఫ్రెండ్స్, ఈ మాత్రం కచ్చా బచ్చాగా దంచుకున్న తర్వాత చింతపండు మనం నానబెట్టినాం కదా, ఆ చింతపండును కూడా వాటర్ లేకుండా తీసి ఈ మినపప్పులో వేసుకుందాం.
ఈ వాటర్ మళ్ళీ ఉపయోగపడతాయి పచ్చట్లో.
తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి దంచుకుందాం.
మెత్తగా వచ్చేంత వరకు.
ముందుగానే మెత్తగా దంచేసుకున్నామంటే సాల్ట్ చింతపండు వేసుకున్న టైంకి మళ్ళీ దంచాల్సి వస్తుంది, అప్పుడు మరీ మెత్తంగా అయిపోద్ది. అందుకోసం ఫస్ట్ స్టార్టింగే కచ్చాబచ్చాగా దంచుకొని తర్వాత సాల్ట్ చింతపండు వేసుకొని మళ్ళీ ఒకసారి దంచుకోవాల్సి వస్తుంది. దీని తర్వాత కూడా మళ్ళీ ఈ టమాటా వేసుకొని కూడా దంచుకోవాల్సి వస్తుంది. అందుకు ఎక్కువగా మెత్తగా దంచొద్దని చెప్పేది. ఈ మాత్రం మెత్తగా వచ్చిన తర్వాత, కచ్చా బచ్చాగా వచ్చిన తర్వాత ఈ టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకుంటూ చిన్నగా దంచుకుంటూ కలిపేయాలి ఫ్రెండ్స్.
ఒకసారి తిప్పు తిప్పకూడదు ఈ విధంగా. ఈ మాత్రం మినపప్పు పచ్చడి వచ్చిన తర్వాత పచ్చి ఎర్రగడ్డ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, దీన్ని మనం ఆయిల్లో ఏం వాడ్చలేదు, పచ్చిగా కట్ చేసి పెట్టుకొని ఆ ముక్కల్ని వేసి కచ్చా బచ్చాగా పప్పులో అక్కడక్కడ ముక్కలు ముక్కలుగా అయ్యేటట్టుగా దంచుకోవాలి. ఎందుకులేండి, దంచుతుంటే నాకు ఇక్కడ నోరు ఊరిపోతుంది.
రెడీ అయిపోయింది మినపప్పు పచ్చడి.
అంతే ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ, చాలా సింపుల్, ఎంతో టేస్టీగా మనకి ఇష్టమైన విధంగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఒకవేళ తెలియకుంటే మటుకు ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేసి ఆ టేస్ట్ ఎలా ఉందనేది మీకు చెప్పాలనిపిస్తే మాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఎంత బాగుంటుందంటే నోటికి ఏమి రుచించినప్పుడు, ఏంటబ్బా అసలు అన్నం తినబుద్ధి కావట్లేదు, ఆకలేస్తుంది కానీ కూర నచ్చట్లేదు అనుకున్నప్పుడు ఇలాంటి పచ్చడి ఒకసారి మినపప్పు పచ్చడి చేసుకొని ఒక్క ముద్ద నోట్లో పెట్టుకొని తినండి. మీరు మళ్ళీ మళ్ళీ అదే పచ్చడి చేసుకోవాలని మీకు అనిపించకపోతే అప్పుడు అడగండి. ఇప్పుడైతే దంచుకునే పచ్చడిని వేరే గిన్నెలోకి తీసి పెట్టేసుకుందాం. ఇది మన మినపప్పు రోటీ పచ్చడి. ఫ్రెండ్స్, మేమైతే భోంచేస్తున్నాం. మినపప్పు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎంతో యామీ యామీగా టేస్టీ టేస్టీగా చేసింది నిహారిక. చూసారా ఎర్రగడ్డ ముక్కలు అక్కడక్కడ ఎట్లా కనపడుతున్నాయో?
వేస్తాను రా.
కావాలంటే నా దాంట్లో వేసుకుంటలే.
ఎర్రగడ్డలు ఎక్కువ తింటుంది.
నేను టమాటాలు కూడా తింటా.
తినాలి.
బాగా ఒక మంచి నిద్ర చేసింది. ఇంకొక ఆమె నిద్ర లేయలేదు, ఆమె లేచి మళ్ళీ తర్వాత తింటానంది. కాబట్టి హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్ ఒకరే ఈరోజు మా భోజనాల్లో.
తిన్నాక.
ఆహా, ఓహో,
కాలిపోతుంది.
అబ్బా,
అసలు గాలి రావట్లేదు వచ్చే.
ఎంతో బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా నంచుకోవడానికి కూడా ఏం అవసరం లేదు, అంత బాగుంటుంది అనమాట.
కారం ఉందో లేదో అసలు చూడండి. చాలు. సరే.
అబ్బా.
ఉప్పు సరిపోయిందా?
ఒంటి కింద పటా పటా అంటే.
కారం ఎట్టుంది? కారం కావాలా బాగుందా? కారం కారంగా.
కారం కూడా సరిపోయింది.
అది
తింటా టమోటా.
టమోటా అది.
టమోటా తొక్కు అది కలుపుకొని తినేసేయాలి, ఏం బారీకూడదు.
అది ఇంకా పచ్చిమిర్చి అనుకున్నా ఎర్రగుంది.
అన్నంలో కూరలో కానీ దేన్ని ఏమి ఆరకూడదు.
నేను ఇంకా అది ఎర్రగుంటే పచ్చిమిర్చి అనుకున్నా, అందుకే తినలేదు.
సూర్యుడి అన్నానికి వచ్చాడు బాబా.
పచ్చిమిర్చి కాదు, దింజుడు. ఇదిగో ఎర్రగడ్డ వచ్చింది. ఎలా ఉంది?
బాగుంది.
అదుర్సా.
దా బావా. దా. సూర్యుడు అన్నానికి వచ్చాడు.
ఒక ముద్ద పెట్టేసిరా.
రాము చూసి తిరిగేవాడు అటు తిరిగి ఉన్నాడు.
ఈ ఎండకాలం ఎవరు పోతున్నాడమ్మా పాపం వాడు కూడా.
అల్లాడిపోయారు అక్కడ కూడా.
సూర్యుడు.
నేను వచ్చేగానే వాడి దగ్గరికి అప్పుడు గమ్ముకున్నాడు. నేను కనిపించలేదని వాడికి.
రోజు ఈ టైంకి ఫ్రెండ్స్ ఉడతలు వస్తాయి. సూర్యుడు వచ్చి అన్నం పెట్టారు లేదా చూసిపోతాడు. అది పెట్టే ఉంటే వచ్చి తినేసి వెళ్ళిపోతాడు.
అది కూడా ఎలక పిల్ల కూడా వచ్చింది, తొండ కూడా వచ్చింది.
<laughs> అన్నీ ప్రాణులన్నీ తిరుగుతూ ఉంటాయి, కాకులు.
నాలుగు వస్తాయి కాకులు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా వీడియో అయితే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్తో, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Niharika.
Bye friends.